సెలవిచ్చి మాయమ్మ సెలవిచ్చి మాయమ్మ, చలగి మీ అత్తింట్లో బుద్ధిగా నుండమ్మ. ఎవ్వరేమాడినా ఎదురాడకమ్మ, వీధిలో నిలుచుండి కురుళిప్పకమ్మ. పలుమారు పలుదెరచి నవ్వబోకమ్మ, పరమాత్మతో గూడి మెలగు మాయమ్మ. వార్ని కాదని పూలు ముడవబోకమ్మ, పెద్దల గురు తిరిగి నడువు మాయమ్మ. ఆకాల ఏనంచు అడగబోకమ్మ, అత్తగారిత పోరు చేయమాకమ్మ. నాతోటి చేసిన మంకు పోరెల్ల ఎరుగాక అత్తింట్లో చేయబోకమ్మ. నెల వంటి బాలుడు నీలా మేఘమురీతి, నెలతారో బాలుడు నీలా మేఘమురీతి, నెలతారో ఎడబాయ కుండు మాయమ్మ. చేరు చుక్కల చీరే పంపింతు గాని, వారానికొక సొమ్ము అంపింతు గాని, మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ. ఇంటి చంద్రుడు చూడమింటిపై నుండు, ఇంటిపై నుండు నీ కంటిపై నుండు. కలువా పూలతో కొలను కలువా పూలతో కొలనులా నుండు, కన్నవారి వర్ధిల్లు పెంచితిమి మెండు. అత్తమ్మ కెన్నాడు ఎదురాడకమ్మ, ఇన్నాళ్ళ వలె కోపముంచబోకమ్మ. నీవు ఏమన్నాను మేము విన్నాము, అత్తవారింట ఏమనబోకుమమ్మ. బొమ్మారిండ్లున్నవి బొమ్మలున్నవి, బొమ్మలకు పెట్టేటి సొమ్ములున్నాయి. అమ్మ ఆడే పూల తోట ఉన్నది, సమ్మతిగా మీరొచ్చి ఆడుకొండమ్మ. లక్ష్మీ మీ అత్తింటికి పోయేను అనుచు, లక్ష్మీ మా మీదను దయ ఉంచమ్మ. వెంటనే లక్ష్మి సంతోషమనుచు, పుట్టి పెరిగినది మన నోముల ఫలమనుచు, మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ. కట్నముగా ఇస్తాము కామాక్షి వనము, పట్నంలో ఉండేటి పట్టు చీరలను, కలువారేకుల చీరే ఘనమైన చీరే, చెలియాలు మెచ్చేటి చీరలంపేము. బురగాళ్ళ పట్టు వికసించేనమ్మ, శృంగారముగా నీవు చేకొందువమ్మ. పడకాటింటికి తగిన సామాను చేర్చి వడివడిగా పెంపేరు వసుధలోనమ్మ.
కన్నా పుత్రిక అత్తింటికి పోయేను, గారాబు కూతుర్ని కౌగిట చేర్చి చెక్కిళ్ళు ముద్దులు మక్కువతో పెట్టి చక్కగను సుమములు చుట్టి పంపేరు మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ. అరిటాకు వంటిది ఆడా జన్మంబు, సుభద్ర నెత్తుగా పూచిరావమ్మ. లక్ష్మీ ఎనగా పేరు పెట్టినామమ్మ, గోత్రానికొక బిడ్డ పుట్టింది అమ్మ. చేయాని శృంగారం మాయేనే మనకు, చూచి సంతోషింపు మాయమ్మ నీవు. పదహారు వేల గోపి స్త్రీలలోను కులశ్రేష్టంబైన శ్రీ లక్ష్మీదేవమ్మ. పూబోడులతోనూ వెలిగి తిరిగింది, పువ్వుల తోటలో ఆడుకున్నది. శిరమున నుండి శ్రీలక్ష్మిగా చూచి ముందుగా శ్రీల ముందుగా చూచి శ్రీలక్ష్మిగా నించు. ఏండ్లు కొంచెముగాని యవ్వనము లేదు, ఏ విధమైనానుగా పాడుకొంటి. వండను ఎరుగాదు వడ్డింప నెరుగాదు, నిండు పరుపు మీద పండగ నెరుగదు. మాయమ్మ లక్ష్మీదేవి ఆదరించు మాయమ్మ. వామ భాగంబున నుంచెదను నేను, జగతిలో ఒకటి చెప్పగలేదు. ఆమెను దండింప వలదాటాయనుచు, అయినా పెద్దలు విన కలిగితే చాలు. ఆన తెచ్చి పంపండి పొద్దు పోయేను, ఏడు తిరుమల కొండలు సేవించవలెను. ద్వారకాపురిపట్నం పోయి చేరవలెను, ఎదురు కోలవారు ఎదురుగరగ. లక్ష్మి తోడుకొని వచ్చేటప్పుడును కంచు కంచు దివిటీల వారు వెలుగు పట్టారు. కంచు దివిటీల వారు వెలుగు పట్టగను, కామాధేనువులెల్లా కదలి మెదలగను. పన్నిద్దరాళ్వార్లు సన్నుతులు చేయ మాయమ్మ లక్ష్మీదేవి మా పోయి రావమ్మ. లక్ష్మీదేవమ్మ స్థలమునకు రావమ్మ, వాడైతే మేరుగిరి అవుదామనుచు కూడి వచ్చిరి ఎంతో సంతోషమనుచు. అంతటా హరిబాల దిగ్గున లేచి పీతాంబరముల కొంగు దేవి కొంగు జార అందారిటు పోయిరి తొత్తెలిట పోలిరి. పల్లకి పట్టేటి బోయిలిట పోయిరి, అవును మాయత్తమ్మ చూచి పోవమ్మ.
పట్టంపు దేవిగా యుండు మాయమ్మ, రాముని ధ్యానంబు చేయు మోయమ్మ. కొత్తగా ఎంచి నీవు కొదువుంచి కమ్మ, హరివద్ద కలసి మెలసియుండు మోయమ్మ. మాయమ్మ లక్ష్మీదేవి ఇంట నుండమ్మ, మాయమ్మ లక్ష్మీదేవమ్మ ఇంట నుండమ్మ.